ఈ రోజు ఉమ్మడి జైనథ్ మండలం అలాగే బోరజ్ మండలం ప్రజలు ఈ చిన్నపాటి బ్రిడ్జి దగ్గర ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. గర్భిణీ రోగులు గాని, జ్వరం వచ్చిన పేషెంట్లు గాని రోడ్డు దాటుదామంటే కనీసం ఉన్న బ్రిడ్జి పోయింది, ఉంచుకున్న బ్రిడ్జి కూడా పోయింది. నాలుగు కోట్ల రూపాయలతో ఈ రోజు ఎమ్మెల్యే గారు నిర్మించిన బ్రిడ్జి చిన్నపాటి వర్షానికే నీళ్ళలో కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అంతకుముందు బ్రిడ్జికి ఇరువైపులా ఇటొక అంబులెన్స్ అటొక అంబులెన్స్ ఉంటే కనీసం పాత బ్రిడ్జి మీదకి వెళ్ళి బండి మీద తీసుకొచ్చన్న తీసుకుపోయే పరిస్థితి ఉండే. ఈ రోజు అంబులెన్స్ కాదు కదా, కనీసం నీళ్ళకి దాటడానికి కనీసం బోట్లు కూడా లేవు. మరి ఇక్కడ మరి ఇది ఈ పరిస్థితి ఉమ్మడి జైనథ్ మండలంలో కూడా మరియు మాకు ఇప్పుడు వచ్చిన జైనథ్ మండలంలోని బోరజ్ మండలంలో కూడా ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి అంతకు ముందున్న చొరవ, ఎమ్మెల్యే కాకముందున్న చొరవ ఇప్పుడు ఎందుకు లేదని మేము ప్రత్యక్షంగా ఆయనను ప్రత్యక్షంగా అడుగుతున్నాం. కనీసం ఈ రోడ్డుని మరమ్మతులు చేసి అయినా బ్రిడ్జి ఉపయోగకరంగా చేసిందంటే అది నీళ్ళల్లో మునిగిపోతున్నది. పోనీ పైనకెళ్లిపోయే పరిస్థితి ఉండే, ఆ పరిస్థితిలో అయినా బండి మీద తీసుకుపోదామంటే ఉన్న బ్రిడ్జిని కూలబెట్టి ఐరన్ రాడ్లు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఐరన్ రాడ్లను కూడా ఎత్తుకపోయిన పరిస్థితి, ఒక రాడు కూడా లేదు. మరి ఇవన్నీ ఎవరు అమ్ముకున్నారు? ఇది ప్రత్యక్షంగా వాళ్ళు సమాధానం చెప్పాలి. కనీసం ఇప్పుడు ఏదో ఒక దీనికి ప్రత్యామ్నాయ మార్గం చూడాలని మేమందరం బీఆర్ఎస్ పార్టీ తరఫున, జైనథ్ మరియు బోరజ్ మండల తరఫున మేమందరం కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.